అది రాష్ట్రంలోనే ఏ ఎమ్మెల్యే చేయని విధంగా ఆ యొక్క రూరల్ కార్యాలయం చేస్తుంది. కాబట్టి వారికి రూరల్ నియోజకవర్గ తరఫున శ్రీనివాసరెడ్డి గారిని కోరుకుంటున్నాం.
దీని దగ్గర మనల్ని అనకుండా ఉండటం కోసం పెడతాం.
మా అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
చిన్న సమస్య వచ్చినా కూడా, ఉదాహరణకి ఈ సమ్మర్లో వాటర్కి సంబంధించిన విషయం వచ్చినా ఇంకేదన్నా కూడా రోజు చూస్తూ ఉన్నాం. ఈ వాకింగ్ అనేది ఈరోజు ఎంత అవసరమో, ఒక మనిషి, ఒక ప్రతి వ్యక్తి కూడా ఆరోగ్యంగా, ఆనందంగా, ఆహ్లాదకరంగా ఉండాలంటే నిద్రలేసి వాక్ అనేది ప్రతి ఒక్కరికి కూడా సర్వసాధారణం చేయాల్సిన పరిస్థితి ఉంది. అందుకని నెల్లూరు మిగతా రాష్ట్రం గురించి వాకర్స్ అసోసియేషన్కి ఏదున్నా కూడా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి నియోజకవర్గ ఎమ్మెల్యే గారి తరఫున అన్ని విధాలా మా ఆఫీస్ ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటుంది. మీకు అందరూ కూడా తెలుసు, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయం రావాలంటే ఏ నాయకులు ఎవరో సిఫార్సు అవసరం లేదు. ఎవరైనా నేరుగా అది ఒక వాకర్స్ అసోసియేషన్ స్టేడియానికి సంబంధించే కాదు, ఇక్కడికి వచ్చిన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా మీకు సంబంధించి మీ ఇంటికాడ light, drain, road, drinking water ఏమున్నా కూడా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయం ఎప్పుడు కూడా రూరల్ నియోజకవర్గాలకి అందరూ కూడా అందుబాటులో ఉంటుంది. ఎందుకంటే ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం, నెల్లూరు జిల్లాలో ఈ జిల్లాలో ఉన్న పెద్ద పెద్ద కుటుంబాల మధ్య రాజకీయాలు చేసి ఒక ఎమ్మెల్యే కావాలంటే పరిస్థితి కూడా మీకు అందరూ తెలుసు. అయినా మూడోసారి కూడా పార్టీ మారి నిలబడితే కూడా ఒక భారీ మెజార్టీ వచ్చి శ్రీధర్ రెడ్డి గారిని నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు మాకు ఒక భిక్ష పెట్టారు. ఎప్పటికి కూడా జీవితంలో మర్చిపోం. అందుకే ప్రభుత్వం వచ్చి ఐదు నెలలైనా ఇప్పటికే కొన్ని సమస్యలు ఇంకా తీరుతున్నా కూడా మేము ఇప్పుడు కూడా మళ్ళా గడప గడపకు ఆల్రెడీ ఒక స్టార్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఎలక్షన్లప్పుడు పోయి వారితో సంప్రదించి ఓట్లు వేయించుకునే విధానం కాకుండా ఎలక్షన్స్ ఉన్నా లేకున్నా ప్రతి కుటుంబంలో కూడా నెల్లూరు రూరల్లో మా కుటుంబ సభ్యులని భావించేవాళ్ళం కాబట్టి మేము వారికి అందుబాటులో ఉండాలని మా ఆకాంక్ష. అదేవిధంగా ఈ కార్యక్రమానికి పిలిచి ఇంత గౌరవం ఇచ్చినందుకు పెద్దలకు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. అత్యవసరం పని మీద హైదరాబాద్ పోవాల్సి వస్తుంది, అందుకని వెళ్ళాల్సి వస్తుంది, తప్పుగా భావించదని మీ అందరూ కూడా ధన్యవాదాలు.
Thank you thank you thank you వచ్చి వారి పనులు చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా సహజంగా ఎలక్షన్ వచ్చినప్పుడు మాత్రమే ఆ యొక్క రూరల్ కార్యాలయం చేస్తుంది. కాబట్టి వారికి రూరల్ నియోజకవర్గ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా డిస్ట్రిక్ట్ టూ not three తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వారిని గవర్నర్ పలగాటి శ్రీనివాసరెడ్డి గారిని కోరుకుంటున్నాం.
వరద సహాయం, ఏపీ చీఫ్ మినిస్టర్ వరద సహాయ నిధి మన నెల్లూరు నుంచి మ్యాక్సిమం మూడు గ్రూపులుగా ఇవ్వటం జరిగింది. వేరే గ్రూప్ నుంచి ఫిఫ్టీ ల్యాక్స్ ఇచ్చామని చెప్పి సుబ్బారెడ్డి గారు చెప్పారు. అలాగే ఇద్దరుగా గ్రూప్ తరఫున ఒక ఐదు లక్షలు ప్రత్యేకంగా తీసుకెళ్లి చీఫ్ మినిస్టర్ గారికి ఇవ్వడం జరిగింది. వారు ఇంటర్వ్యూ ఇచ్చారు. వారు ఇచ్చిన లెటర్లో లాస్ట్ ఫోర్ ఇయర్స్ మన ఏ ఇన్స్టిట్యూట్ కూడా వాక్ చేయటానికి వీల్లేదు అని చెప్పి చెప్పడం వల్ల చాలామంది సఫర్ అయ్యారండి. గ్రౌండ్ లేక పిల్లలు చాలా అనారోగ్యాలకు కారణమవుతుంది. అందుకని అది త్రూ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ డిఈఓ ద్వారా మీ జిల్లాకి మీ అధికారం ఎంత ఉందో అంతవరకు మీరు ఆ లెటర్ చూడొచ్చు అని చెప్పి అది నేను కాపీ మీకు ఆ గవర్నర్ గారి ద్వారా అందిస్తాను. దాన్ని అమలుపరిచి వాకింగ్ చేసుకోవడానికి.
నా పేరు రామ్మోహన్ రెడ్డి, District two nought three two nought three ట్రెజరర్ని. అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ అవార్డ్స్ కార్యక్రమం district district two nought three ఇది అవార్డ్స్ కార్యక్రమం జరిపాము. ఇక్కడ పలగాటి శ్రీనివాసరెడ్డి గవర్నర్ గారి ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు వచ్చారు. తర్వాత మన ఈ ఆర్సీలు, తర్వాత మాజీ గవర్నర్లు అందరూ వచ్చారు. తర్వాత కాబోయే కాబోయే గవర్నర్ బలరాం నాయుడు గారు వచ్చి ఉన్నారు. నా పేరు రామ్, అందరూ వచ్చి అందరి కార్యక్రమంలో పాల్గొన్నారు. మేము ఈ వాకర్స్లో మా స్లోగన్ ఏంటంటే నడవండి నడిపించండి. అంటే సీనియర్ సిటిజన్స్ వచ్చి బాగా నడుచుకొని ఆహ్లాదంగా వచ్చి కూర్చొని మాట్లాడుకుంటే ఇంకా వాళ్ళ ఆరోగ్యం పెరుగుతుంది. కాబట్టి వాళ్ళు కూడా ఆహ్వానిస్తున్నాం. అందరూ సీనియర్ సిటిజన్స్ వస్తున్నారు. మేము ఈ వాకింగ్లో వాటిల్లో అన్ని కార్యక్రమాలు, ఏ మెడికల్ క్యాంప్ అయితేనేమి, తర్వాత చలివిందలు అయితేమి, తర్వాత మజ్జిగ కార్యక్రమం అయితేమి, పౌష్టికాహారం ఏ క్రీడాకారులకి ఏ సమ్మర్లో ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి దీంట్లో ఖర్చుతో సంబంధం లేకుండా బాగా ఖర్చు పెడుతున్నారు. అది అందరూ అందరి సహకారంతో జరుగుతున్న ఈ కార్యక్రమం. కాబట్టి అందరికీ ధన్యవాదాలు. నమస్తే. చేశాము. కోటరెడ్డి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని పిలిచాము. ఆయన అర్జెంటు పనుల మీద రాలేక వాళ్ళ తమ్ముడు గిరిధర్ రెడ్డి గారిని పిలిచారు. ఆయన కూడా మా మా అందరి తరఫున ధన్యవాదాలు.
వెళ్దామన్నా?
చాలదా?
ఒక మాట వాళ్ళు వాళ్ళు ఉన్నాను ఉన్నాను రమ్మని పక్కన ఉన్నాను, రమ్మన్నా నిలబడి. ఓకేనా?
నా పేరు Nalubolu Balaramaiah Naidu, Walker International elect governor. ఈరోజు మా two zero three governor Palagati Srinivasulu Reddy గారు in the district award function, అంటే జనవరి నుంచి ఇప్పటి వరకు వాకర్స్ అసోసియేషన్ క్లబ్బులు చేసిన సేవా కార్యక్రమాలను గుర్తించి ఈ అవార్డు ఫంక్షన్ అనేది best club, best president, best secretary, treasurer, medical camps వీటన్నిటి కలిపి అవార్డులు ఇవ్వటం జరిగింది. దీనికి వాకర్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ మురళీమోహన్ రావు, పాస్ట్ ప్రెసిడెంట్లు సీతారామయ్య గారు, కృష్ణకుమారి గారు, పీడీజీలు లాల్ వజీరు వీరు వచ్చారు. ఆర్సి హనుమంతరావు గారు, ఏవీపీ సుబ్బారావు గారు, వీరంతా కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశారు. మన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డిని ఆహ్వానిస్తే గిరిధర్ రెడ్డి గారు వచ్చారు. వారి చేతిగుండా కూడా అవార్డు ఇవ్వటం జరిగింది. నెల్లూరు, గుంటూరు, చీరాల, చిలకలూరిపేట ఇక్కడి నుంచి కూడా వాకర్స్ విరివిగా వచ్చి వాళ్ళకి రావాల్సిన అవార్డులన్నీ టూ జీరో త్రీ డిస్ట్రిక్ట్ అంటే నెల్లూరు, ఒంగోలు, గుంటూరు మూడు జిల్లాలకి సంబంధించిన వాకర్స్ అసోసియేషన్ సభ్యులందరూ కూడా వచ్చి వాళ్ళు చేసిన సేవా కార్యక్రమాలు ప్రతి నెల రిపోర్ట్లు పంపిస్తారు.
సీను, హలో, సరే, ఉండారు ఉండారు,
దాన్ని ఎంక్వైరీ చేసి ఎవరు ఏం సర్వీస్ చేశారనే దాని మీద ఈరోజు గవర్నర్ పలగాటి శ్రీనివాసరెడ్డి గారు అందరికీ కూడా అవార్డులు ఇవ్వటం జరిగింది.
వస్తున్నా, కిందకు వస్తున్నా, ఒక్క నిమిషం.
ఇది అవార్డు ఫంక్షన్ రెండు వేల ఇరవై నాలుగులో ఏడ జీపీఆర్ కళ్యాణ మండపంలో ఈరోజు ఇరవై రెండు తారీఖు ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర నుంచి ఇప్పుడు రెండు గంటల వరకు ఈ కార్యక్రమాన్ని జరిగింది. వాకర్స్ అందరూ కూడా వచ్చారు. వారికి కూడా మంచి భోజనం పెట్టి అవార్డులు ఇచ్చి పంపించడం జరిగింది. ధన్యవాదాలు.